హలో ఫ్రెండ్స్, అరికెలతో చేసిన ఎగ్ మిల్లెట్ రైస్ అండి ఇది. ప్రోటీన్కి ప్రోటీన్, ఫైబర్కి ఫైబర్. ముందుగా 6 గంటలు నానబెట్టుకోవాలి అరికెలను. మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక కప్పు అరికెలకు 2 కప్పుల వాటర్ తీసుకొని అన్నం ఉడికించుకోవాలి. ఎగ్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చాప్డ్ ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మిర్చి అండ్ ఆనియన్స్ వేసుకోవాలి. బ్రౌనిష్ కలర్లో వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్ మొత్తం ఫ్రై అయ్యాక తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న అరికెల రైస్ని వేసి కలుపుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఎంతో టేస్టీ recipe రెడీ అండి. చెప్పిన ఈ recipe ట్రై చేయండి. Thank you.